హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Vinees Cakes and Vlogs. ఈ రోజు అయితే టూ బెంటో కేక్ ఆర్డర్స్ అయితే ఉన్నాయండి. సో చూస్తున్నారు కదా, కేక్ అయితే విరిగిపోయిందనమాట. ఎందుకంటే డీమోల్డ్ చేస్తున్నప్పుడు కొంచెం గాబరు గాబరుగా కొంచెం వేడిగా ఉన్నప్పుడే డీమోల్డ్ చేసేసాను. ఎందుకు అంటే వేరే బెంటో కేక్స్ ఉన్నాయి, సో అందుకని చెప్పి వాటిని కూడా బేక్ చేయాలి. సో ఒకటే గిన్నెలో బేక్ చేసేద్దామని అయితే డీమోల్డ్ చేసినప్పటికి ఇరిగిపోయిందనమాట. సో ఇరిగిపోయినా పెద్దగా ప్రాబ్లం అయితే ఏముండదండి. సో మీరు ఎలా మేనేజ్ చేయాలి ఇరిగిపోయినప్పుడు అంటే, ఒకవేళ మీరు కట్ చేస్తున్నప్పుడు కూడా కొంచెం అన్ఈవెన్గా కట్ అయిపోయింది అనుకోండి, ఒక లేయర్ పెద్దది ఒక లేయర్ చిన్నది. సో వాటిని మనం ఎలా మేనేజ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చెప్తాను, చూస్తూ ఉండండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్లో డైలీ వీడియోస్ ఇంకా వ్లాగ్స్ కూడా ఉంటాయి. వీడియోస్ కనుక నచ్చినట్టయితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో అదన్న వీడియోలోకి వెళ్ళిపోదాం. సో అంటే కేక్ని డిమోల్డ్ చేస్తున్నప్పుడు కానీ, లేదా మీరు కట్ చేస్తున్నప్పుడు ఒక్కొక్క లేయర్ కట్ చేస్తున్నప్పుడు కానీ, ఒక లేయర్ని లిఫ్ట్ చేస్తున్నప్పుడు లేయర్ అనేది విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే కేక్ లేయర్ అనేది లైట్ వెయిట్గానే ఉంటుంది కదండి. సో అది మనం లిఫ్ట్ చేసేటప్పుడు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో విరిగిపోయినప్పుడు విరిగిపోయిన దానికి బాధపడకుండా సో మనం ఎలా సెట్ చేస్తామంటే, మనము సర్కిల్ షేప్లో కానీ స్క్వేర్ షేప్లో కానీ కేక్ని ప్రిపేర్ చేస్తాం కదా. ఒక లేయర్ని కట్ చేస్తున్నప్పుడు అది లైట్ వెయిట్లో ఉంటుంది కాబట్టి కేక్ కట్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. లేదు అంటే ఒక లేయర్ పెద్దది ఒక లేయర్ చిన్నది కట్ చేసినప్పుడు పెద్దది కట్ చేసిన లేయర్ అనేది కొంచెం ఈక్వల్గా కట్ చేసుకొని మిగతా లేయర్ ఉంటుంది కదా, దాన్ని కింద లేయర్లో అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. సో మనము క్రీమ్ ఉంటుంది కాబట్టి ఈ క్రీమ్ కూడా మనము అంటే కేక్స్కి కేక్స్కి మధ్యలో గమ్ లాగా అప్లై చేసుకోవాలన్నమాట. సో అలా అప్లై చేస్తే ఏంటంటే ఈ నార్మల్ కేక్ ఉంటుంది కదా, వితౌట్ సోక్ చేసిన కేక్, ఈ కేక్ అనేది నీట్గా అతుక్కుంటుంది అనమాట క్రీమ్కి. సో అప్పుడు మనకి విరిగిపోయినా సరే కనిపించదు. ప్లస్ ఏంటంటే మనము త్రీ లేయర్స్ సెట్ చేస్తాం, అదే సింగిల్ లేయర్ పెట్టట్లేదు. సో త్రీ లేయర్స్ సెట్ చేస్తున్నాం కాబట్టి విరిగిపోయింది కేక్ అనేది మాత్రం అస్సలు కనిపించదు అనమాట. సో కేక్ విరిగిపోయినట్టు మాత్రం అస్సలు కనిపించదు. కట్ చేసుకున్నా సరే ఒక కేక్ పార్ట్ అనేది మనం తీసుకుంటాం కదా, కేక్ పీస్, అది ఎలా లిఫ్ట్ అవుతుందో సో అలానే వస్తుంది అనమాట. ఎందువల్ల అంటే మనం త్రీ లేయర్స్లో సెట్ చేస్తాము, కేక్ పీస్ పెడతాము, క్రీమ్ పెడతాము. సో అందువలన విరిగిపోయినట్టయితే మాత్రం అస్సలు కనిపించదు. నేను నెక్స్ట్ వీడియోలోని eggless vanilla bento cake రెసిపీని అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. సో మీకు ఆ recipe కావాలా వద్దనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఎందుకంటే నేను ఇప్పుడు ఆర్డర్స్ తీసుకోకుండా కొంచెం ఫ్రీగా ఉన్నానండి. మీకు ఏ ఏ రెసిపీస్ అయితే కావాలో ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పినట్టయితే నేను ఈ వీక్లో మొత్తం అన్నీ కూడా రెసిపీస్ పోస్ట్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. సో మీలో మీలో ఎవరికైనా ఏ recipe కావాలో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. షూట్ చేసిన వీడియోస్ అన్నీ డిలీట్ అయిపోయాయి కదా, ఇంకా వీడియోస్ ఏం చేయాలి ఏంటి అనేది అస్సలు అర్థం కావట్లేదు అనమాట. అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి విజయనగరం అయితే వచ్చేసాను. ఒక వన్ వీక్ అయితే ఇక్కడ ఉంటాను. ప్లస్ ఏంటంటే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నారు. కేక్స్ కానీ ఏమైనా రెసిపీస్ చేస్తే కనుక తినడానికైతే అందరూ ఉన్నారు. సో అందుకని చెప్పి రెసిపీస్ అన్నీ కూడా చేద్దాం అనుకుంటున్నాను. మీకు ఏ రెసిపీస్ ఎగ్ విత్ ఎగ్ కావాలా, eggless కావాలా నాకు కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసినట్టయితే నేను అన్ని వీడియోస్ కూడా ఒకేసారి షూట్ చేయడానికి కానీ అప్లోడ్ చేయడానికి వీలుంటుందన్నమాట.
ఈరోజు కేక్ ఆర్డర్స్ అయితే టూ బెంటో కేక్, ఇంకా ఒకటైతే సెమీ ఫాండెంట్ కేక్ అనమాట. ఈ బెంటో కేక్ ఒకటి చాక్లెట్ కేక్ ఆర్డర్ ఇచ్చారు, ఒకటైతే బటర్ స్కాచ్ అండి. Butter scotch cake filling finishing కూడా చూసేసారు కదా. ఇప్పుడైతే చాక్లెట్ కేక్ ఫిల్లింగ్ చేస్తున్నాను. రెండు కూడా చాలా సింపుల్ కేక్స్ అండి. రెండు కూడా ఒక కస్టమరే ఆర్డర్ ఇచ్చారు. అంటే ఒకటి టూ ఫ్లేవర్స్ కూడా టేస్ట్ చేయాలని చెప్పి అయితే ఆర్డర్ ఇచ్చారనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చాక్లెట్ ఫ్లేవర్ అనమాట, ఫుల్లీ చాక్లెట్ ఫ్లేవర్. ఎందుకు అంటే చాలా తక్కువ క్రీమ్లోనే చాక్లెట్ గనాష్ అనేది ఎక్కువగా మిక్స్ చేసుకున్నాను నేను. చాకో చిప్స్ కూడా యాడ్ చేసుకుని అయితే సోక్ చేసుకొని ఫినిషింగ్ చేసేస్తున్నాను. జస్ట్ ఇది బెంటో కేక్ కదండి. ఇంతకు ముందు వీడియోస్లో నేను త్రీ లేయర్స్ పెట్టేదాన్ని. త్రీ లేయర్స్ పెడితే ఏంటంటే అవి సింపుల్ డిజైన్స్ అనమాట. ఇవి కస్టమైజ్డ్ అవుతున్నాయి కాబట్టి నేను టూ లేయర్స్ మాత్రమే పెట్టుకుంటున్నాను. టూ లేయర్స్ పెట్టుకుంటే హైట్ కొంచెం తక్కువ వస్తుందండి. అదే త్రీ లేయర్స్ పెట్టుకున్నాం అనుకోండి, పైన ఎక్స్ట్రా డిజైన్ ఏం లేకుండా చాలా సింపుల్గా డెకరేట్ చేసుకోవాలన్నమాట. ప్లస్ హైట్ కొంచెం ఎక్కువ వస్తుంది త్రీ లేయర్స్కి. వెయిట్ కూడా కొంచెం ఎక్కువే వస్తుంది. ఎందుకంటే త్రీ లేయర్స్ కట్ చేస్తున్నప్పుడు మనకు కొంచెం షుగర్ సిరప్ అనేది ఎక్స్ట్రా పడుతుంది కదా, ప్లస్ కొంచెం క్రీమ్ కూడా ఎక్స్ట్రా పడుతుందండి. కాకపోతే కస్టమైజ్డ్ కేక్స్ ఏవైతే ఉంటాయో దానికి మాత్రం టూ లేయర్స్ కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ త్రీ లేయర్స్ కట్ చేసుకున్నాం అనుకోండి, హైట్ కూడా పెరిగిపోతుంది. ప్లస్ ఏంటంటే కస్టమర్ ఇచ్చిన డిజైన్ మనం వెయ్యాలి అన్నట్టయితే బెంటో బాక్స్లో సరిపోదనమాట. పైన ఉండే బెంటో క్యాప్ ఉంటుంది కదా, బాక్స్ క్యాప్ పై దానికి, సో దానికైతే క్రీమ్ అంటుకుపోయి ఇంకా డిజైన్ డిజైన్ పాడైపోతుంది అనమాట. సో అందుకని చెప్పి నేను ఇక్కడ టూ లేయర్స్ మాత్రమే పెట్టుకుంటున్నాను. అదే కస్టమర్ నార్మల్గా బెంటో కేక్ కావాలి అని చెప్పారనుకోండి, త్రీ లేయర్స్లో కట్ చేసుకుంటానమాట. సో ఇక్కడ ఏమవుతుందంటే బెంటో బాక్సెస్ అప్పుడు లేవన్నమాట. సో అందుకని చెప్పి సపరేట్గా ప్లేట్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. కేక్స్ చేసిన తర్వాత బెంటో బాక్సెస్ పూర్ణ మార్కెట్ దగ్గరికి వెళ్ళి కొనుక్కొని వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు లాస్ట్ ఫినిషింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. కస్టమర్ కేక్స్ అయితే కొంచెం లేట్గానే తీసుకెళ్లారు, సిక్స్ థర్టీ టు సెవెన్ ఆ టైంలో తీసుకెళ్ళినట్టున్నారు. సో అందుకని చెప్పి షాపింగ్కి వెళ్ళి వచ్చి మళ్ళీ సెట్ చేసుకున్నాను. ఈరోజు ఈ టూ బెంటో కేక్స్తో పాటు ఇంకొక half K G semi fondant cake కూడా ఉందని చెప్పాను కదా. సో ఆ కేక్ వీడియో అయితే నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఎందుకు అంటే ఆ సెమీ ఫాండెంట్ అదే ఫాండెంట్ ఫ్రాక్ ఇంకా ఫాండెంట్ బేబీ డ్రెస్ అవంతా కూడా నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అనేది నేను ఒక వీడియో అయితే షూట్ చేశానండి. ఆ వీడియోని ఎడిట్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా, సో దానికి ఇప్పుడు టైం సరిపోలేదన్నమాట. ఇది త్వర త్వరగా ఈ వీడియో అయితే అప్లోడ్ చేసేయాలని చెప్పి అయితే సిక్స్ మినిట్స్ వీడియో మాత్రమే అప్లోడ్ చేస్తున్నాను. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక కేక్ అయితే ఓన్లీ లెటర్స్ అనమాట, అంటే వాళ్ళ యానివర్సరీ డేట్ అంతా కూడాను రాయమని చెప్పారు. ఇంకొక కేక్లోనే మనకు ఆల్రెడీ రెఫరెన్స్ పిక్చర్స్ అయితే పెట్టారనమాట. సో మీరు లెఫ్ట్ సైడ్లో ఒక ఫోన్లో చూడొచ్చు, రెఫరెన్స్ పిక్చర్స్ చూసుకొని నేనైతే ఈ కేక్స్ చేస్తూ ఉంటాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ఫాండెంట్ ఫ్రాక్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ టూ షేడ్స్ వచ్చాయి కదా కేక్ మీద, ఈ టూ షేడ్స్ కూడా ఎలా వచ్చాయి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఇదనమాట ఈరోజు కేక్స్. ఈరోజు కేక్స్లో మీకు ఏది బాగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. సో రెండు కూడాను బెంటో కేక్స్, యానివర్సరీ కేక్స్ అనమాట. సో ఇదైతే మనకి సీమంతం కోసం అయితే కేక్ ఆర్డర్ ఇచ్చారు మనకి. సో చెప్పాను కదండి, మీకు ఏ రెసిపీస్ అయితే చూడాలనుకుంటున్నారో తెలుసుకోవాలనుకుంటున్నారో the perfect recipes అయితే నేను షేర్ చేయాలనుకుంటున్నాను. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ కేక్ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇదండి ఈరోజు వీడియో. మన నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.